చంటి పిల్లలతో
మీకే కామన్ సెన్స్ లేదా?
చంటి పిల్లలతో వచ్చారు మీరు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి లోపల నుంచి వచ్చి? మరో తొక్కిసలాట ఇక్కడ.
ఇక్కడ కపిల్ తీర్థం దగ్గర ఉన్నాము. ఒక పక్కన మహాలయాల అమావాస్య ఈ రోజు అంతా భక్తులు వేల సంఖ్యలో వచ్చారు. ఒక పక్కన రావడానికి పోవడానికి ఇరుగ్గా ఉంటే ఈ టైంలో తిరుపతి ఎస్పీ గారు ఈ దారిలో ఎదురుగా పోతున్నారు. దీనివల్ల అక్కడ తొక్కిసలాట తోపులాట జరుగుతాంది. ఎంత నరకయాతన అనుభవిస్తున్నారంటే భక్తులు ఈ రోజు స్థానికులు గాని భక్తులు గాని గతంలో ఒక తొక్కిసలాట మరొక ముందే ఇంకో తొక్కిసలాటకి దారి తీస్తారనేసి ఈ రోజు అడుగుతున్నాం మేము. మీరు పోలీసే కావచ్చు, ప్రజల భద్రత కోసం మీరు ఉండాలి ఇక్కడ. మీరు ప్రజల భద్రత మరిచి మీరే ఎదురుగా రాంగ్ రూట్ లో పోతున్నట్టుంది ఇది.
అవును.
మీ రూట్ అవ్వచ్చు, మీ గెస్ట్ హౌస్ అయ్యుండొచ్చు, మీరు నడుచుకుని వెళ్ళండి. ఇంతమంది భక్తులు నడుచుకుని వెళ్తున్నారు కదా, వాహనాలు ఎక్కడో పెట్టి. మీరు అదే వాహనాల్లో మేము పోవాలంటే ఎక్కడైతే కుదురుతుంది? అయ్యా మేము ఒకటే అడుగుతున్నాం తిరుపతి ఎస్పీ గారిని, మీరు ఇక్కడ జనాభాను చూసి కూడా మీరు వెహికల్లో పోవడం అనేది దారుణం. మీ వెహికల్స్ అక్కడే ఆపేసి ఉండాలి. ఎట్ట మీరు ఇంత దూరం తీసుకొని వస్తారు? అక్కడ వృద్ధులు ఉన్నారు, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వృద్ధులు ఉన్నారు, చంటి పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు.
చిన్నపిల్లలు
ఏమి ఇక్కడ నడిచిపోలేరా మీరు? చాలా తప్పు మీరు చేస్తుంది, చాలా అన్యాయం ఇది.
గతంలో తొక్కిసలాట జరిగింది, ఇంకా కళ్ళు తెరవాలా
తొక్కేసలాట సంఘటన జరిగింది, దాని మీదే మీరు విచారణ కూడా ఎదుర్కొన్నారు. మళ్ళీ ఇలాంటి పొరపాట్లు మళ్ళీ మీ ద్వారా జరుగుతున్నట్టుంది ఇది.
లోపల.
లోపల ఏం లేదు స్వామి, ఇలా ప్లానింగ్ లేదు. యాక్చువల్గా ఏమంటే వచ్చే కీ ఒకటి పోయే కీ ఇట్లా పెట్టింటే సరిపోయేది.
ఓకే,
వాళ్ళ దేవస్థానం వాళ్ళు అది కానీ గవర్నమెంట్
చాలా చిన్న పిల్లలతో వచ్చినా కూడా ఇబ్బంది పడిపోయినారు సార్. కనీసం పట్టించుకోవాలా.
పట్టుకోలేదంటే ఉంటారు, కానీ ఎవరు కూడా ప్రాపర్ గా రెస్పాన్స్ కావాలి.
అవును,
ఇప్పుడు ఏమంటే ఇప్పుడు జనాలు కొద్దిగా రియాక్ట్ అయ్యాక వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు పోలీసు వాళ్ళు.
ఇప్పుడు వస్తాను స్వామి. చాలా ఇబ్బందిగా ఉంది లోపల.
అదే అండి, బయట లోపలికి పోతే బయటకు వస్తామని భయపడుతున్నాము. ఈ పరిస్థితి అందువల్ల పోవడానికే సంకోచిస్తున్నాను. వచ్చే వాళ్ళు తప్ప లోపలికి పోయే దారి లేదు.
అవునా,
ప్రమాదకరమైన పరిస్థితిగానే ఉంది.
చిన్నపిల్లలకి
చిన్నపిల్లలు ఎత్తుకుపోయే వాళ్ళు కానీ, వృద్ధుల్ని నడిపించుకుపోయే వాళ్ళు కానీ చాలా కష్టం, ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
Right right. చిన్నపిల్లలు లోపల నుంచి వచ్చేటప్పుడు ఎలా అనిపించింది మీకు వచ్చేటప్పుడు? పెద్దయినా ఏమనిపించింది వచ్చేటప్పుడు లోపల?
బాగాలేదండి, మెయింటెనెన్స్ బాగాలేదు, మెయింటెనెన్స్ బాగాలేదండి. తొప్పులాట కింద పడి చచ్చిపోతే ఎవడైనా జిమ్మదారి. ఒక పోలీస్ మెయింటెనెన్స్ లేదు, ఏం లేదు, అంత తొక్కులాట ఇక్కడనే అవుతుంది. అన్ని ఒక దిక్కు పెడతారండి, తీసుకుపోయి అక్కడ పెట్టాలి.
అవును,
అంతకన్నా కలిపేసి
చాలా ఇబ్బందులు.
చాలా చాలా ఇబ్బందులు,
పెద్ద మీరు వచ్చినప్పుడు ఎలా అనిపించింది?
చాలా కష్టమైంది. చాలా పోయేటప్పుడు బాగానే ఉంది, వచ్చేటప్పుడు చాలా కష్టం, చాలా ప్రాబ్లం అయింది.
చాలా అసలు
పోయేటప్పుడు మంచిగా ఉంది, వచ్చేటప్పుడు కష్టమైంది.
లోపల నుంచి రావడానికి
రావడానికి ఇక్కడి నుంచి అండి, ఈ మెయిన్ గేట్ నుంచి ఇక్కడ ప్రాబ్లం, అంతా లోపలంతా బాగుంది.
చాలా ఇబ్బంది.
రోడ్డు మీద పెడేస్తున్నారు పంతులు గారిని అందరినీ.
ఇక్కడ ఎందుకు వస్తున్నారు? ఇంత జనాలు ఎలా ఉంటే ఏంటి అసలు?
ఏం జరిగింది?
అక్కడ ఖాళీ లేదు, పోలీసులు వెహికల్ తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు.
పిల్లలు అసలు పోలీసులు లేరు, అటు ఇటు పెట్టేసి జనాలు చిన్నపిల్లలు ఎట్ట పెడతారు?
చంటి పిల్లలతో ఎలా వస్తారు? అసలు మెయింటెనెన్స్ లేదు, ఏమి లేదు. ఏం పోలీసులు వీళ్ళు?
అమ్మా
అదే అటు ఇటు ఎదురు చంటి పిల్లలు ఇబ్బంది పడిపోతున్నారు,
చాలా ఇబ్బందిగా ఉంది.
అసలు ఒక్క మెయింటెనెన్స్ లేదు, ఏమీ లేదు. టీటీడీ వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? ఇది
చంటి పిల్లలు ఇబ్బంది పడిపోతున్నారు అక్కడ.
ఆ పోలీసులు ఇప్పుడు అంత అవసరం ఆ దారిలోకి రావడం?
చంటి పిల్లలతో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నారు. మెయింటెనెన్స్ లేదు, ఏమీ లేదు.
లోపల నుంచి వచ్చేటప్పుడు ఎలా వచ్చిందా?
ఏమి లేదన్నా, ఈడ ఈ పోలీస్ వెహికల్స్ వచ్చేసి ఆగిపోయింది. కనీసం కొంచెం చూసుకోవాలి కదా. ఇటు టూ ఫ్రో పోతా ఉంటారు, ఇటు ఫ్రంట్ ఇటే పోతా ఉంటారు, అది చూసుకోవాలి కదా అని.
అన్న చంటి పిల్లలతో వచ్చే వాళ్ళందరూ ఇబ్బంది.
దానివల్ల తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉంది.
అందరికీ ఇబ్బందే. ఇది సాక్షి ఛానల్ కావచ్చు, ఏ ఛానల్ అన్నా కావచ్చు, కానీ ఇక్కడ మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి, అందరూ కలిసి చూసుకొని ఉండాలి. అది ఈ వెహికల్స్ వల్ల ప్రాబ్లం అయింది.
అవు.
ఈ వెహికల్స్ మాక్సిమం బయట తీసుకొస్తే.
నువ్వు జనాల్లో మళ్ళీ బండి ఒకటి ఎత్తుకొచ్చినావా?
బండి ఎత్తుకొచ్చి లోపల నుంచి అటు బయట ఎత్తపోవాలి.